మాఘ పురాణం 10వ అధ్యాయం. ఇంద్రుని శాపానికి ఉపశమనం చెప్పిన శ్రీహరి విశ్వామిత్రునికి వానర రూపం. ఇక తొమ్మిదవ అధ్యాయము శివపార్వతుల సంవాదం నుంచి వివరంగా తెలుసుకుందాం. ఎలా ఇంద్రుడు శాప విముక్తుడయ్యాడు. ఘృతసన్య మదన మహర్షి జాను మహర్షుల సంవాదం. రాక్షసులతో జరిగిన యుద్ధంలో ఓడిపోయిన దేవతలు ఇంద్రుడు ఆచూకీ తెలుసుకోవడానికి మునీశ్వరుల సూచన మేరకు మాఘస్నానం చేసి మాఘ వ్రతాన్ని ఆచరించారు. వారి వ్రతానికి సంతృప్తి చెందిన ఆ శ్రీహరి శంకుచక్ర గదాధారుడై దేవతలకు దర్శనమిస్తాడు. అప్పుడు దేవతలు శ్రీహరిని అనేక విధాలుగా కొనియాడుతారు. తమ దీనావస్థను శ్రీహరినికి విన్నవించిన దేవతలు దేవతలు ఆ హరిని ఓ ఓ శ్రీహరి, పూర్వం ఆదిశేషు తన వేయి ముఖములతో నిన్ను ప్రార్థించ నీకు శయగా మారాడు. అలాగే శేషువునికి శత్రువు అయిన గరుత్మంతుడు తన స్వామి తన భక్తితో నూరు యుగములు తపస్సు చేసి నీకు వాహనంగా మారాడు. నీ కరుణ అంతులేనిది. మేము దేవతలం రాక్షసులతో జరిగిన యుద్ధంలో ఓడిపోయి విచారంతో ఉన్నాము. ఇప్పుడు ఇంద్రలోకంలో ఇంద్రుడు లేడు. ఇంద్రుడు ఎక్కడున్నాడో తెలియదు. నిన్ను శరణు వేడుతున్నాము. ఇంద్రుడు ఎక్కడున్నాడో తెలిపి మమ్మల్ని ఉద్ధరింపుము, మమ్మల్ని రాక్షసుల నుంచి రక్షింపుమని వేడుకుంటాడు. దేవతను చూసి అపారమైన కరుణతో ఆ శ్రీహరి దేవతలతో ఇలా అన్నాడు. దేవతలకు ఇంద్రుని సమాచారం చెప్పిన శ్రీహరి. దేవతలు చేసిన స్తోత్రాలకు ప్రసన్నుడై ఆ శ్రీహరి దేవతలతో, దేవతలారా, ఇంద్రుడు మిత్రవిందుడనే బ్రాహ్మణుని శాపం చేత గాడిద ముఖం కలిగి పద్మావతి పర్వతం మీద ఉన్నాడు. ఇంద్రునికి ఆ శాపం ఎలా కలిగిందో చెప్తాను వినండి. ఇంద్రుడు మిత్రవిందుడనే మునిపత్ని మీద మోహంతో ఆమెని రమించి చేయరాని పాపం చేశాడు. ఇది తెలిసిన మిత్రవిందుడు తన తపోబలంతో ఇంద్రుని గాడిద ముఖం కలిగి ఉండమని, తన భార్యను పాషాణంగా అరణ్యంలో పడి ఉండమని శపించాడు. ఆనాటి నుంచి ఇంద్రుడు గాడిద ముఖంతో పద్మావతి పర్వతం మీద గాడిదగాదం తింటూ తీవ్రమైన ఎండలో పడి ఉన్నాడు. ఇంద్రుని శాపానికి ఉపశమనము చెప్పిన శ్రీహరి ఇంద్రునికి ఋషిపత్ని సంగమదోషం పోవాలంటే మాఘమాసంలో ఇంద్రుని ఎలాగైనా తీసుకెళ్లి తుంగభద్ర నదీ జలాలలో సంకల్ప స్నానం చేయిస్తే దోషం పో తొలగిపోతుంది అని శ్రీహరి చెప్పి మాటలు విన్న దేవతలు, హరి, ఇంద్రునికి గాడిద ముఖం ఎలా పోతుంది అని అడుగగా అప్పుడు ఆ శ్రీహరి, దేవతలారా, మహిమాన్వితమైన మాఘస్నానం చేయగానే ఇంద్రుని దోషం పోయి గాడిద ముఖం తొలగిపోయి తిరిగి పూర్వరూపం వస్తుంది. మాఘస్నానానికి అంత మహత్యం ఉంది. పూర్వం విశ్వామిత్రుడు మాఘస్నానంతో తన వానర ముఖాన్ని పోగొట్టుకున్నాడు. ఆ వృత్తాంతాన్ని చెప్తాను వినండి అంటూ శ్రీహరి దేవతలకు విశ్వామిత్రుని ఉదాంతం చెప్పడం మొదలుపెట్టాడు. విశ్వామిత్రునికి వానరూపం. పూర్వము విశ్వామిత్ర మహర్షి భూలోక ప్రదక్షిణ చేస్తూ గంగా తీరానికి చేరుకున్నాడు. అదే సమయానికి కొంతమంది గంధర్వులు ఆకాశ మార్గంలో వచ్చి గంగానదిలో మాఘస్నానం చేసి శ్రీహరిని భక్తితో పూజించి తిరిగి ఆకాశ మార్గంలో ప్రయాణమైపోచున్నారు. వారిలో ఒక గంధర్వుని భార్య మాత్రము చలి కారణంగా మాఘస్నానం చేయక మిన్నుకుండెను. ఆమె గురించి మర్చిపోయిన గంధర్వుల ఆకాశ మార్గంలోనే వెళ్ళిపోయారు. మాఘస్నానం చేయని ఫలితంగా ఆ గంధర్వుని భార్యకు ఆకాశ మార్గంలో వెళ్లే శక్తి నశించింది. ఆమె విచారంతో అరణ్యంలో తిరుగుచుండగా విశ్వామిత్రుడు ఆమెను చూశాడు. అతిలోక సౌందర్యవతి అయిన ఆమెను చూసి విశ్వామిత్రుడు మోహావేశంతో ఆమెతో సంగమించాడు. అదే సమయంలో భార్యను వెతుక్కుంటూ వచ్చిన గంధర్వుడు ఇది చూసి విశ్వామిత్రుడు వానరముఖంతో పడి ఉండమని శపించాడు. అతని భార్యను అరణ్యంలో పాషాణమై పడి ఉండమని శపించాడు. ఈ విధంగా వారు పన్నెండు సంవత్సరాలు గడిపారు. ఒకనాడు నారదుడు మహర్షి అక్కడికి వచ్చి వానర ముఖంతో ఉన్న విశ్వామిత్రుని చూసి ఆశ్చర్యపోయి తన దివ్య దృష్టితో చూసి జరిగింది తెలుసుకున్నాడు. విశ్వామిత్రునికి శాప విమోచనం. విశ్వామిత్రుని దుర్వస్థను చూసి నారదుడు, అయ్యో, విశ్వామిత్రుడు క్షణికమైన మోహంతో తపోభ్రష్టుడైనాడే, ఎలాగైనా ఇతనికి దుర్వస్థను తప్పించాలనుకుని మాఘమాసంలో సూర్యోదయ కాలంలో విశ్వామిత్రునిచే సంకల్పపూర్వకంగా గంగా స్నానం చేయించాడు. మాఘస్నాన ఫలంతో విష్ణువైన ఆ అనుగ్రహంతో విశ్వామిత్రుని వానరూపం పోయింది. నారదుడు విశ్వామిత్రుడు తపస్సు చేసుకోవడానికి వెళ్తూ పాషాణంలో పడి ఉన్న గంధర్వుని భార్యపై నదీ జలాలను చల్లగా ఆమె తన పూర్వ సుందరమైన రూపంతో ప్రత్యక్షమైన చివరకు ఆమె కూడా నదీ స్నానం చేసి తన లోకానికి వెళ్ళిపోయింది. ఈ విధంగా శ్రీహరి దేవతలకు విశ్వామిత్రుని కథను చెప్పి ఇంద్రునికి కూడా మాఘస్నానం చేయించి గాడిద రూపం నుంచి విముక్తి కలిగించమని చెప్పి అదృశ్యమయ్యాడు. ఈ కథను ఘృతస్యన మదన మహర్షి, జాను మహర్షుల సంవాదం ద్వారా శివుడు పార్వతికి తెలియజేస్తూ పదవ రోజు అధ్యాయం ముగించాడు. ఇతి స్కాందపురాణే మాఘమాసే మహత్యే దశమో అధ్యాయః సమాప్తం. ఓం నమః శివాయ నమః శివార్పణం. మాఘపురాణం.